Hi friends, ఈరోజు కొంచెం లంచ్ లేట్ అయిపోయింది. సో మొత్తానికి మా లండన్ రాజుని మర్డర్ చేసే సీన్ దగ్గర దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు సిరికి లండన్ రాజుకి పోటాపోటీగా డైలాగ్స్ ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ హాఫ్లో ఆ డైలాగ్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని, సో నాకు తెలిసి రెడీ టు మర్డర్ లండన్ రాజు అని చెప్పేసి ఆ చివరి వరకు వస్తాము. రేపు ఖచ్చితంగా రేపు పొట్టేలు వేసేయడమే, ఇంకా వేరే ముచ్చటే లేదనమాట. సో లంచ్ అయితే సూపర్గా చేశాడు మా అగైన్ మా కుందన్. సో కుందన్ ఈరోజు వంట నేను మిస్ అవుతానే అనుకున్నాను. కుందన్ ఈరోజు లేదు సార్, నా వంట నాదే అని చెప్పేసి మళ్ళీ ఎంటర్ అయిపోయాడు. Thank you Kundan. నాకు తెలిసి ఈరోజు నా మీద ఎంత ప్రేమ ఉందో కుందన్కి బాగా తెలిసింది నాకు ఈరోజు. <laughs> Thank you, love you Kundan. Right.
Love you too sir. మాట్లాడు మాట్లాడు.
ఇక్కడ ఇక్కడ కొత్త వాళ్ళకి ఇవ్వు.
Hi friends, eating lunch, talk later. Next.
నేరే సిరి దగ్గర తీసుకెళ్ళిపో.
హీరోయిన్ కత్తియా
బాగా ఏడ్చింది.
Senior Savitri.
Hi friends, తింటున్నాను. సో ఇవాళ మంచిగా అయితే షూట్ నడిచింది, మొత్తం ఎమోషనల్ అనమాట.
మొత్తం నీ మీదనే కదా?
కాదు ఫ్రెండ్స్, అందరి మీద.
అంతేనా?
అంతే ఫ్రెండ్స్. కూర బాగానే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు.
ప్రతి ఫ్రేమ్ నీ మీద పెట్టాం కదా బుజ్జి, ప్రతి ఫ్రేమ్ నీ మీద పెట్టాం.
అవును సార్, అవును.
లండన్ సార్ చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కేశవ మర్డర్ ఏంటి? ఓకే ఫ్రెండ్స్, నేను మీ లండన్ స్టార్ని. సాటిస్ఫైడ్. ఈరోజు బండ్లలో కేశవ మర్డర్ చేయడం జరిగింది కదా. ఆ డెడ్ బాడీ దగ్గర మన చెల్లె సిరి, చెల్ల ఎవరు అమృత బండ్ల ఆ శవాన్ని చూసి ఏడ్చే సీను చాలా అద్భుతంగా చేశారు ఇద్దరు కూడా. చాలా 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 బాగా వచ్చింది, చాలా అల్టిమేట్గా చేశారు యాక్టింగ్. ఈరోజు లంచ్ విషయానికి వస్తే ఇది టమాటా అంటే వంకాయ కుందన్ చేశాడు. మళ్ళీ ఈరోజు చాలా చాలా బాగుంది వంట. Thank you.
పరసరాజన్న.
Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు బండ్లాలో మర్డర్ సీక్వెన్స్ కొన్ని ఇంకా అవ్వలేదు. రెండో పొట్టేలు ఇక్కడ నా పక్కనే ఉన్నాడు. రేపు బలిచ్చే సీన్ ఉండదు. అంతకంటే ఈరోజు మార్నింగ్ జరిగిన షూట్లో సిరీలో నాకు సావిత్రి కనపడింది. బాగా అంటే బాగా చేసింది. Single take, single Savitri. Okay, రేపు రెండో పొట్టేలు తెగే సీన్ కోసం
సావిత్రి ఇట్లా రెండు చుక్కలు అయితే
చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ, బఠానీ, టమాటో మూడు రకాలు కలిపి కొంచెం బాగా చేసాడు. కర్రీ చాలా బాగుంది. Okay, thank you.
నా ట్రావెల్లో కావాల్సిన సినిమా
సాబిదిరి అన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బండ్లా షూట్ అగైన్ జరిగింది. నా యొక్క డెత్ సీన్లో మా చెల్లె ఉన్న అమృత ఏడ్చే సీన్ బాగా వచ్చింది. సో నేను వెంటనే అవన్నీ నా మేకప్ తీసుకోవడానికి హిమాయత్ సాగర్లో మంచిగా ఈత కొట్టుకొని స్నానం చేసుకొని వచ్చేసిన. ఇప్పుడు లంచ్ చేస్తున్నా. కుందన్ మంచి కర్రీ వండిండు, వంకాయ కర్రీ చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ. Thank you.
Problem ఏంటంటే ఇద్దరు పొలిటికల్
పొట్టోళ్ళి పని అయిపోయింది, కోసేసినాం, అంత అయిపోయింది. ఇంకో పొట్టోడు ఉన్నాడు, మన అన్న స్టార్ ఉన్నాడు, ఆయన వేయడానికి పోతాం. రేపు మొత్తం కంప్లీట్ చేసేస్తాం వేసేయడానికి. ఇవాళ కుందను కర్రీ అయితే హైలైట్ చేసిండు. నాకు అది అన్నిటికంటే ఇవాళ ఇంకా బాగా నచ్చింది. Super. Thank you Kundan.
Right friends, రేపు special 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 Telangana chicken curry with Anand and Kundan with మా రాఖీతో, ఈ ముగ్గురు కాంబినేషన్లో రేపు చికెన్ కర్రీ రెడీ కాబోతుంది. బీ రెడీ, వీలుంటే మీరు కూడా వచ్చేయండి. Thank you so much and love you all. Me
ముందు ఇన్ఫార్మ్ చేయండి.